వినపడతలేదన్నయ్య.
హాయ్ బన్నీ.
హాయ్ చక్రవర్తి, బాగున్నావా?
బాగున్నా.
ఏమంతలా ఉన్నావు?
చెప్పు చక్రవర్తి, ఎందుకు లావుగా ఉన్నావంట?
బాగా బిర్యానీ తిన్నావా?
ఆహా.
అవునా?
ఆహా.
మంచిగా ఉందా బిర్యానీ?
బాగుంది.
ఎంత తిన్నావు? ఇంత తిన్నావా?
తక్కువ తిన్నా.
మా చక్ర
పక్కోడిది తిన్నావా?
ఆ.
పక్క వాడిది తిన్నావా బిర్యానీ?
ఆ.
నీకు సరిపోలేదా?
ఆహా.
పక్క వాడిది కూడా తిన్నాడంట మా చక్రవర్తి, ఎందుకంటే తన పర్సనాలిటీకి తగ్గట్టు తిన్నాడు.
అవునా?
ఆ, నువ్వెందుకు తిన్నావు మనీ?
నేనా టిఫిన్ చేసా ఉదయం,
ఆ, మధ్యాహ్నం భోజనం చేయలేదా?
మధ్యాహ్నం భోజనం చేయలే, నాకు ఆకలి కాదు.
ఎందుకు? ఆకలి కాదా?
అవునన్నయ్య.
ఎందుకు ఆకలి కాదు?
నీకేంటి అవన్నీ విషయాలు?
చెప్పాలి కదా మా పిల్లల కోసం. మా చక్రవర్తిని అడిగినావు ఎంత తింటావు అవి అని.
నేను vbs.
vbs కు ఏ పిల్లలు తింటారేమని ఆలోచిస్తున్నారు వాళ్ళు.
అవునా?
ఆ
గర్ల్స్ పిలుస్తుంది, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వస్తుంది. ఎవరు వస్తారు?
చిన్న పిల్లలు, బిగినర్ వాళ్ళే, పెద్ద పిల్లలు కాదు, బిగినర్ వాళ్ళు.
చిన్న పిల్లలు.
మైనా వస్తావా?
ఫన్నీ,
ఫన్నీ వచ్చింది ఒక అమ్మాయి ఇక్కడ.
ఫన్నీ, Yashwitha.
Hi అను, హాయ్ అను, దూరాన్ని
Shake hand, shake hand, shake hand,
second funny నీ దగ్గరకు రావడానికి కూడా భయపడుతున్నారు, దగ్గరకు వచ్చింది ఏం భయపడుతుంది?
shake hand.
Second ఓ భయపడుతున్నారు, వద్దులే ఫన్నీ,
Funny, Funny, నువ్వు భయపెట్టకూడదు. మా పిల్లలు నీ దగ్గరకు వచ్చారు.
నువ్వు ముందు నువ్వే
హాయ్ సింపుల్ గా కూడా చెప్పొచ్చు, హాయ్ అని చెప్పాలి ఫన్నీ. షేక్ హ్యాండ్.
ఓ బన్నీ
అక్క
ఏ బాయ్స్ వెనకెళ్ళండి, మీరు వెనకెళ్ళండి.
అక్క
చెప్పు బన్నీ.
అక్క ఏంటక్క మీరు పిల్లలందరూ అల్లరి చేస్తున్నారు బాగా.
అవు బాయ్స్ సైలెంట్ ఉండాలి, వెనుక్కునండి,
లేదు బన్నీ, గర్ల్స్ చాలా సైలెంట్ గా ఉన్నారు, బాయ్స్ అలా చేస్తున్నారు.
వెనుక్కునండి కొద్దిగా. బాయ్స్ వెనకెళ్ళాలి, సైలెంట్గా ఉండండి, లేకుంటే వెళ్ళిపోతారు చూడాలి. బన్నీ ఫన్నీ ఇద్దరు అక్క
వద్దు వద్దు ఫన్నీ.
వద్దు వద్దు ఫన్నీ. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి యశ్విత వచ్చింది, సరేనా?
ప- నువ్వు
నువ్వు స్మైల్ స్మైల్ ఇస్తూ మాట్లాడాలి. ఆ, ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు.
సెకండ్ ఓ యశ్విత భయపడుతుంది ఫన్నీ నిన్ను చూసి.
ఫన్నీ, నువ్వు భయపెట్టకూడదు, స్మైల్ ఇస్తూ మాట్లాడాలి. హాయ్ యశ్విత అని చెప్పు. ఆ.